కోర్టులో ఏ మీద స్టేటస్ కో ఉందో అదే మెయింటైన్ చేస్తూ మీరు పికెట్ పెట్టండి అని చెప్పాడు. ఆ రోజు ఫస్ట్లో పికెట్ చెప్పి మరుసటి రోజు 2-3 రోజులు ఆ పోలీసు వాళ్ళు వచ్చారు. నిన్న సాక్షిలో కొన్ని టీవీలలో కూడా వచ్చినాయి, అప్పుడు వచ్చింది. అదే పోలీసు వాళ్ళు పంపించి ఆ సరుకు ఇప్పుడు ఉందో లేదో కనుక్కోండి, ఎక్కడ తేడా లేదు. అంటే మన రాత్రి అంటే సరుకు మొత్తం లిఫ్ట్ చేసేసారు అక్కడ. ఎప్పుడు 13వ తేదీ, ఆ రోజు 13వ తేదీ నాకు రాత్రి నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వస్తానే నేను వాట్సాప్ గ్రూప్లో ప్రతి ఎస్ఐ గారికి కానీ ఏడిఎంజీ మెసేజ్ చేశాను, సండే కాబట్టి. ఇది ఏడిఎంజీకి మెసేజ్ పెట్టిండేది, ఒక్క నిమిషం అది కూడా చూపిస్తా. ఈ విధంగా థెఫ్ట్ అయ్యేదానికి రెడీ ఉంది, దయ ఉంచి మీరు ప్లీజ్ ఇది కొంచెం నీట్గా చూడండి. ఏడీ గారికి సండే పూట నేను ఈ విధంగా థెఫ్ట్ అయింది, థెఫ్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు, దయవుంచి మీరు దాన్ని పోలీసు వాళ్ళకు ప్రొటెక్షన్ చేయండి అని గవర్నమెంట్ మెంబర్ ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా చేయలే. తర్వాత మొన్న 2 రోజుల కిందట పార్నర్ రోజు మిడ్ నైట్ రాత్రి 11 గంటలకు మొదలుపెట్టి తెల్లారి 4:30 వరకు ఆడుండే మెటీరియల్ అంతా లిఫ్ట్ చేసేసారు. అది కూడా మరుసటి రోజు పొద్దున్నే పోయి ఎస్ఐ గారికి ఏడిఎంజీ గారికి కొరియర్లో చేశాను. ఎవరు కూడా ఇప్పటి వరకు సమాధానం లేదు. అంటే డిపార్ట్మెంట్ వైజ్గా ఎవరే కానీ దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. అంటే టోటల్గా కొల్లగొట్టడమే వాళ్ళ ధ్యేయంగా మొదలుపెట్టి కొల్లగొడుతున్నారు. అంటే కోర్టు లేదు ఇక్కడ, వ్యవస్థలు ఏమీ లేవు, వ్యవస్థలను మొత్తం నాశనం చేసేశారు. వాళ్ళ దౌర్జన్యాల గురించి, వాళ్ళ దోపిడీల గురించే మాట్లాడా. వ్యక్తిగతంగా మా నాన్న గురించి వచ్చాడు. ఇది ఖచ్చితంగా ప్లీజ్, ఇది ఖచ్చితంగా సమాజానికి తెలియాలా, తెలిసే విషయం. మా నాన్న నేను 9వ తరగతిలో ఉన్నప్పుడు మా నాన్న 91లో చనిపోయినాడు. ఆ రోజు మేము రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఉన్నాం. మా నాన్న సర్పంచ్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా గ్రామ ప్రజలు నన్ను బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడే కానీ ఓటమి అనేది నాకు లేకుండా చూస్తున్నారు. కొన్ని వేల మంది వేల మెజార్టీ ఇస్తున్నారు. కానీ మా నాన్న విషయం కూడా అతను తీసుకొచ్చి నిన్న కోడి మాదిరి కోసిన అంటాడు. పార్థసారథి రెడ్డి ఎర్రి పుష్పం, ఇది చెప్తున్నా, ఇది వ్యక్తిగతంగా వచ్చినావు. నేను ఏ దాంట్లో ఏ రోజు కూడా నేను చెప్పలే. ఈరోజు వైఎస్ కుటుంబానికి నేను మొగోని వారి సొక్క గుండిప్పి చెప్తున్నా, వాళ్ళకి నేను పనిచేసిన దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను వాళ్ళు అడిగితే ప్రాణమైన ఇచ్చేదానికి ఉండా, కానీ వాళ్ళ దగ్గరికి వచ్చి చూడు, వాళ్ళ పరిమళం ఏందో, వాళ్ళ వాసన ఏందో తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి నేను చూసి చెప్తున్నా. నేను దూరంగా ఉన్నప్పుడు అనుకున్నా, అదే నేను దగ్గరకు వచ్చినాక వాళ్ళకి చూపించే ప్రేమ కానీ, వాళ్ళకి చూపించే అభిమానం కానీ నేను ముగ్ధున్నాయి. నేను నా నెక్స్ట్ జనరేషన్ కూడా మా కొడుకును, మా కూతురును, మా పిల్లలు కూడా చెప్పిన, మీరు బతికిన రోజులు వైఎస్ కుటుంబం కోసం పనిచేయండి. ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి లోప రాజకీయ బ్రోకర్లు రకరకాలుగా చెప్తా అంటారు, వినొద్దండి అని చెప్పిన. అంటే వ్యక్తిగతంతో ఏం పనయ్యా, నువ్వు చేసినావు దొంగతనం చేసినావు, మీడియా ముందరకు వచ్చినావు, మాట్లాడు, దొంగ దాని గురించి మాట్లాడు. ఎక్కువ మా నాన్న గురించి చచ్చిపోయింది లేదు మాకు తెలుసు, మా అమ్మ తెలుసు, మా నాన్న తెలుసు, యాక్సిడెంట్ చనిపోయినాడు. దీన్ని రాజకీయంగా వాడుకొని ఈరోజు మీరు లబ్ధి ఏం లబ్ధి చేకూరాలనుకుంటారు? ఇప్పుడు ఇక్కడ ఉండే ఎవరైనా కూడా చెప్తున్నా, వైఎస్ కుటుంబాన్ని దగ్గరగా చూసిన వాళ్ళు ఎవరు వాళ్ళ కుటుంబాన్ని వదలరు.
Very clear. తర్వాత ఒక్క విషయం పర్టికులర్గా చెప్తున్నా, ఈ హత్య రాజకీయాలతో ఇట్లా ముడిపెట్టి నాకు వీళ్ళకు దూరం చేయాలనేది ఒక వేస్తే, ఇదే విషయంలో ఈరోజు అవినాష్ అన్నను కానీ, భాస్కర్ రెడ్డి సార్ని కానీ, మన శంకరన్నను కానీ వీళ్ళందరినీ అనవసరంగా ఈ విధంగా నాకు పెట్టినట్టు కుటుంబ కలహాలు పెట్టి మీరు పై ఎత్తుకు తిరుక్కొని వాళ్ళ కుటుంబంలో చీల్చి మీరు రాజకీయం ఏం లబ్ధి చేకూరాలనుకుంటున్నారు? నిజంగా చెప్తున్నా, ఇంత మంచి వాళ్ళ దగ్గర పనిచేసిన దానికి నేను జీవితాంతం బానిసగానే బతుకుతా వాళ్ళ కోసం. అంటే మీరు చేసే ఈ రాజకీయాలు మానుకోండి, దయ ఉంచి చెప్తున్నా. కుటుంబంలో చిచ్చులు పెట్టడము, హత్య రాజకీయాలు, ఎప్పుడో చనిపోయిన మా నాన్న గురించి బయటికి తీసి మమ్మల్ని ఏదో చూపించాలని బూచి చూపించాలనుకోవడం. తర్వాత నువ్వు కేవలం ఒక్కనివే అంటున్నావు. ఈరోజు చెప్తున్నా, 97 నుంచి రాజకీయాలు చూస్తున్నా. 97 నుంచి నేను కూడా రాజకీయాలు చూసిన. ఎర్రి పుష్పం పార్థసారథి రెడ్డి 97 నుంచి ఎక్కడ ఓటం అనేది లేదు నాకు. నాకు దయ ఉంచి ఇట్లా పెద్దవాళ్ళు అందరూ ఊర్లో వాళ్ళు పెద్దోళ్ళు వైఎస్ కుటుంబంతో కలిసి నన్ను ఎప్పుడు సర్పంచ్గా 4 సార్లు, ఈరోజు నేను చెప్పిన వాళ్ళే సర్పంచ్, నేను చెప్పిన వాళ్ళు ఎంపీటీసీలు అవుతున్నారు. ఏమయ్యా చెప్పండి, ఎంపీటీసీలు సర్పంచులు మా విలేజ్ వరకు అంత బ్రహ్మరథం ఒక్కడినేందయ్యా నేను. నీ దగ్గర ఉండే కుటుంబ సభ్యులు, నీ దగ్గర ఉంటే దాయాదులు అన్నదమ్ములు ఉంటే అందరినీ తాగుబోతులు చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు. ఎవరినైనా సక్రమైన మార్గంలో పెంచుతున్నావా? ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నా అంటే నా వ్యక్తిగతం కోసం వచ్చిన వాటి మాట్లాడుతున్నా. ఏ రోజు నేను టచ్ చేయలే. ఇంకో విషయం చెప్తున్నా, ఇక్కడ ఎర్రచందనం అని చెప్తున్నావు. ఎర్రచందనం అనేటప్పటికి నాకు ఈ రోజు వరకు రా, ఎక్కడైనా ప్రమాణం చేస్తాం, ఎక్కడైనా ఉందాం, ఎక్కడ ఎవరు సంబంధం ఉన్నా నేను సమాధానం చెప్తా. నువ్వు ఈరోజు నా దగ్గర ఎన్నిసార్లు 5,000 కాడ నుంచి 1,00,000 వరకు ఎన్నిసార్లు వచ్చి నా కోసం వెయిట్ చేసినావు చెప్తున్నా. అది ప్రమాణం చేసి తీసుకోలేదు నా దగ్గర. అంటే దాంట్లో ఎర్రచందనం బాగుంటే నీకు బాగున్నట్టే. ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయినావు? ఈ రోజు ఎందుకు నీకు అనుకూలంగా ఉండను, నీతో పాటు నడచదనే కదా. అంటే నీతో పాటు నడిస్తే ఎన్ని ఉండవు, నీతో పాటు నడచకపోతే ఎన్ని.